ఓకే.
చప్పట్లు.
Happy birthday to you, happy birthday to you. అంధుల లిపి లూయి బ్రెయిన్ జన్మదిన సందర్భంగా ఈరోజు రవీందర్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరుగుతుంది. అందరు కూడా అద్భుతంగా మీరు అందరు పనిచేయాలి. లూయిస్ బ్రెయిన్ యొక్క ఆలోచనల్ని, ఆశయాలని అందరూ కూడా మీరు ప్రచారం చేయాలి. ఆయన వంతుగా మీరు బాధ్యతగా ఉండాలి. ఆ కేక్ కట్ చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం.
చెప్పు.
అందరికీ నమస్కారం. నా ఆహ్వానం మన్నించి ఇంతమంది ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటంటే, ఈరోజు అంధుల గురించి లిపిని కనుక్కున్న లూయిస్ బ్రెయిలీ గారి బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు, జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా యొక్క సోదరుమణులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కనుక్కున్న లిపిని అంధుల గురించే కాకుండా ఇది మన దివ్యాంగులందరి గురించి అతను లూయిస్ బ్రెయిలీ గారు పాటుపడి నా యొక్క బాధను ఎవరు కూడా పడకూడదని చెప్పి అతను అంధుల గురించి ప్రత్యేకంగా తన మేధాశక్తితో కనుక్కొని, తన లిపిని కనుక్కొని అతనికి అందులకు ఎంతో మందికి దారిని చూపాడు. ఆ సందర్భంగా మనం ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై రవీందర్, జై జై రవీందర్.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank
okay.
Okay. ఇదిగో నరసింహ.
ఓకే.
దగ్గర చూడండి అబ్బా.
ఓకే.
10 లక్షలు, 10 lakhs ఇస్తా అన్నారు.
అన్న ఇటు పోతాను.
అంతే ఇక, అయిపోయింది.
కొద్దిగా అటు జరగ. ఓకే అన్న.
600?
అదే
అవకాశం అంటే నాకు ఫోన్ చేయి సాయంత్రం.
యాక్టివేట్ అయిపోతుంది.